Hello hi, ఈరోజు మేము veg pulao ప్రిపేర్ చేసుకుంటున్నాము. అది ఎలా చేసుకుంటున్నామో మీకు చూపిస్తాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బంగాళదుంప ఒక త్రీ, టమాటా ఒక త్రీ, బీన్స్ ఒక గుప్పెడు కొన్ని తీసుకోవాలంటే ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ అలా సంథింగ్, క్యారెట్ ఒక త్రీ, ఆనియన్ ఒక టూ, పచ్చిమిర్చి ఒక two, two or three something like that. ఇంకా కొత్తిమీర అండ్ కరివేపాకు, ఇవి వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్స్ అండ్ పుదీనా. ఇవన్నీ వచ్చేసి మసాలా దినుసులు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మనం ఈ టూ గ్లాసెస్ రైస్ తీసుకోవాలి. అలానే ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకొని అవి ఇక్కడ మరగబెట్టుకోవాలి. దాంట్లోకి మనం మసాలా దినుసులు వేసుకోవాలి. మరుగుతుండగా మసాలా దినుసులు కొన్నిగా వేసుకోవాలి. అది మరుగుతుండగానే మన కళ్ళుప్పు వేసుకో, ఒక వన్ స్పూన్ వేసుకోవాలి. కళ్ళుప్పు ఒక వన్ స్పూన్ వేసుకోవాలి. కడాయి పెట్టుకొని దానిలో ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. అలానే ఒక టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోవాలి. మసాలా దినుసులు అన్నీ వేసుకొని అవి ఫ్రై అయ్యేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్గా గోల్డెన్ కలర్ అలా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, సో ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, బంగాళదుంపలు, పొటాటో బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా మనం హైలో పెట్టుకొని ఇవన్నీ ఫ్రై చేసుకుంటాం కదా, కలుపుకుంటూ ఉండాలి. క్యారెట్ ముక్కలు, బీన్స్, టమాటా వేసుకొని బాగా కలదిప్పుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ కళ్ళుప్పు వేసుకున్నాము. ఆల్రెడీ దీంట్లో ఒక వన్ స్పూన్ వేసుకున్నాం కదా, అందుకని సరిపోతుంది ఒక స్పూన్. బాగా మగ్గేదాకా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గేదాకా కలుపుకోవాలి. ఒక టూ స్పూన్స్ ధనియాల powder and one spoon garam masala. ఇప్పుడు ఇంకా రైస్ వేసేసుకోవటమే దీంట్లోకి.
ఇప్పుడు మనం బాగా బాయిల్ చేసుకున్న వాటర్ని మొత్తం దీంట్లో పోసేసుకోవాలి. తిప్పుకొని ఇక మనం మూత పెట్టేసేసుకోవటమే. ఇలాగ మనము ఇలా మనం మూత పెట్టేసేసుకుని ఒకటి కుక్ చేసుకోవాలి. వాటర్ ఇట్లాగా కొంచెం ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకొని మళ్ళీ కుక్ చేసుకోవాలి. అయిపోయింది. ఫైనల్ అవుట్పుట్ ఇదే. బాగుంది కదండి. ఇంకా లాస్ట్గా మనము కొంచెం కొత్తిమీర అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. అంతే, అయిపోయింది. veg pulao అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి ప్రాసెస్ అంతా. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Keep smiling.